దయచేసి మరి మీరు వైశ్యులు అంటే మీరు వ్యాపారస్తులు, వైశ్య సోదరిమణులకు, సోదరులకు, పెద్దలకు అందరికీ ఒకటే మాట చెప్తున్నా, మీరు ఎప్పుడు రాజకీయాలకు అతీతంగా ఉంటారు. మరి ఎందుకంటే మీరు పొద్దున్న లేస్తే మరి మీకు జనానికి సంబంధాలు ఉంటాయి. మీ దగ్గరికి చాలామంది బట్టల దుకాణం వాళ్ళు వస్తారు, బంగారు దుకాణం మా వాళ్ళు వస్తారు. వచ్చినప్పుడు మీ దగ్గర ఒక పైసా అవసరం లేదు కొండమురళికి. ఇప్పటి వరకు మరి నేను వచ్చిన కాంచి ఇప్పటి వరకు ఎవరినన్నా ఎవరినన్నా ఇబ్బంది పెట్టినా అని దయచేసి కనుక్కోవాలి. ఆ వాసవి కన్యకా పరమేశ్వరి సాక్షిగా చెప్తున్నా, నేను
టెక్నాలజీ జై శ్రీరామ్.
ఎక్కడ కూడా పెట్టుకోలేదు. ఎందుకంటే మా నాన్న వతందారు, ఇంకా ఐదు వందల ఎకరాలు నాకు. మొన్ననే పదహారు ఎకరాల మీ ఎలక్షన్కి వచ్చిన, డెబ్బై కోట్లు ఖర్చు పెట్టిన, మీకు ఇప్పుడు అందరికీ తెలుసు.
అన్న మీరు వ్యాపారి కూడా, మీరు బిజినెస్.
వరంగల్ జిల్లాలో మొట్టమొదటగా మరి ఛాంబర్ ఆఫ్ కామర్స్లో ఉండేది మరి మా నాన్న పేరే. మా కొండలే రైస్ మిల్ ఉండే, ఆయిల్ మిల్ ఉండే, పార్బాయిల్ మిల్ ఉండే. ఎక్కడనో కాదు, మీ మధ్యలో మీ ఉన్నట్టున్నే మీ తమ్మున్నే. అందరు కొండమురళి అంటే ఏదో బూచి చూపిస్తారు. అది నేను ఒకటే మాట చెప్తున్నా, మనకు పడనోడు వంద చెప్తాడు, కానీ నిజాలు తెలుసుకోవాలి. అక్కలను కూడా నిలబెడదాం, మరి వాళ్ళు కూడా రావాలి ముందు రాజకీయాలను నిలబెట్టి మరి బహిరంగంగా ఓట్లు వేసి ఏదైతే లోపల సీక్రెట్ బ్యాలెట్ పెట్టి మరి ఒక అడా కమిటీ అని ఇప్పుడు మీరు వేసుకొని మరి చేయవలసిందిగా నేను కోరుకుంటూ, దయచేసి మీరందరూ కూడా పైసలకు ఆశించకండి, వ్యాపారం చేసి పైసలకు ఆశించండి, అంతే తప్ప ట్రస్టులో పైసలు తీసుకుని తిని ఆ పాపం మూటగట్టుకుంటుందని మరి సభాముఖం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.